శుక్రవారపు లక్ష్మి రావమ్మ హరితో భక్తి శ్రద్ధలతో పూజింతునమ్మా. పూ శుక్రవారము లక్ష్మి రావమ్మ హరితో భక్తి శ్రద్ధలతో నిన్ను పూజింతునమ్మా. ఆదిలక్ష్మి నిన్ను స్మరించు వేళ భక్తి ధాన్యములిచ్చి దీవించవమ్మా. ఆదిలక్ష్మి నిన్ను స్మరించు వేళ భక్తి ధ్యానములిచ్చి దీవించవమ్మ. శుక్రవారము లక్ష్మి రావమ్మ హరితో భక్తి శ్రద్ధలతో నిన్ను పూజింతునమ్మా. ఆ ఆ శౌరి పట్టపురాణి శ్రీ మహారావమ్మ సకల సంపదలిచ్చి మమ్ము మేలమమ్మ. శౌరి పట్టపురాణి శ్రీలక్ష్మివమ్మ సకల సంపదలిచ్చి మమ్మేలవమ్మ. ఆనందదాయిని మము బ్రోవమమ్మ కరుణించి కాపాడు శ్రీలక్ష్మీదేవి. ఆనందదాయిని మము బ్రోవమమ్మ కరుణించి కాపాడు శ్రీలక్ష్మీదేవి. ఆ ఆ శుక్రవారపు లక్ష్మి రావమ్మ హరితో భక్తి శ్రద్ధలతో నిన్ను పూజింతునమ్మా. చక్కని వెలుగులో నిన్ను చూద్దునమ్మా ఆదిలక్ష్మి నిన్ను అర్చింతునమ్మా. చక్కని వెలుగులో నిన్ను చూతునమ్మా ఆదిలక్ష్మి నిన్ను అర్చింతునమ్మా. చల్లని తల్లివే రావే శ్రీలక్ష్మి, చల్లని తల్లివే రావే శ్రీలక్ష్మి, కరుణతో నన్నేల దేవి పద్మాక్షి. కరుణ శుక్రవారపు లక్ష్మి రావమ్మ హరితో భక్తి శ్రద్ధలతో నిన్ను పూజింతునమ్మా. ఆ ఆ అరటి పండ్లు పాలు నైవేద్యంబులను ఆరగించు నీవు శ్రీ విష్ణుతోడా. అరటి పండ్లు పాలు నైవేద్యంబులను ఆరగించు నీవు శ్రీ విష్ణుతోడా. మంగళహారతులు గైకొనవే దేవి కరుణించి కాపాడు శ్రీలక్ష్మీదేవి. మంగళహారతులు గైకొనవే దేవి కరుణించి కాపాడు శ్రీలక్ష్మీదేవి. శుక్రవారపు లక్ష్మి రావమ్మ హరితో భక్తి శ్రద్ధలతో నిన్ను పూజింతునమ్మా. ఆదిలక్ష్మి నిన్ను స్మరించు వేళ భక్తి ధ్యానములిచ్చి దీవించవమ్మా. శుక్రవారపు లక్ష్మి రావమ్మ హరితో భక్తి శ్రద్ధలతో నిన్ను పూజింతునమ్మా.
మా వీడియోస్ మీకు నచ్చితే మా ఛానల్ లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching my videos.